Hi guys, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting TFI stories and updates రోజు మీ ముందుకు వస్తూ ఉంటాయి. నందమూరి బాలకృష్ణ తన తనయుడు సినీ వారసుడైన మోక్షజ్ఞను పరిశ్రమకు పరిచయం చేసే పనుల్లో బిజీగా ఉన్నాడు. అదిగో ఇదిగో అంటున్నారు కానీ ఈ సినిమాపై సరైన స్పష్టత ఇవ్వడం లేదు. ప్రశాంత్ వర్మ ఎక్కువ డబ్బులు డిమాండ్ చేశాడని బాలయ్య గట్టిగా రెండిచ్చారని వార్తలు వచ్చాయి. డాకు మహారాజ్ విడుదలైన తర్వాత బోయపాటి సీను దర్శకత్వంలో అఖండ 2 సినిమా చేయనున్నాడు. దీనిపై అంచనాలు భారీగా ఉన్నాయి. అలాగే జూనియర్ ఎన్టీఆర్ వార్ 2 చేస్తున్నాడు. దీనిపై పెద్దగా హైప్ రావడం లేదు. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రగ్ మాఫియా కథతో డ్రాగన్ సినిమా చేస్తున్నాడు. వచ్చే ఏడాది జనవరి 9వ తేదీన ఇది విడుదల కాబోతుంది. బాలయ్యకు తారక్కు విభేదాలున్నాయని వార్తలు వస్తున్నాయి కానీ అటువంటిది ఏమీ లేదని తారక్ అంటున్నాడు. బోయపాటి సీను వీరిద్దరిని పెట్టి మల్టీ స్టారర్ సినిమా తీయడానికి ప్రయత్నించారు. ఇద్దరి మధ్య మంచి సంబంధాలున్న సమయంలో ఈ ప్రయత్నం జరిగింది. బాలయ్య, తారక్ ఇద్దరూ దీనికి ఓకే చెప్పారు. బోయపాటి కథ కూడా సిద్ధం చేసుకున్నాడు. ఆ సమయంలో ఇద్దరి కాల్షీట్లు ఖాళీ లేవు. ఒప్పుకున్న సినిమాల్లో పూర్తి చేసేసరికి వీరిద్దరి మధ్య విభేదాలు తీవ్రస్థాయికి చేరాయి. బోయపాటి ప్రయత్నించినప్పటికీ ఆ కథ పట్టాలెక్కలేదు. బాలయ్యకు బ్లాక్ బస్టర్లు ఇచ్చిన బోయపాటి తారక్తో దమ్ము సినిమా చేయగా అది నిరాశపరిచింది. భవిష్యత్తులో కూడా బాలయ్య తారక్ కాంబినేషన్లోనే సినిమా వచ్చే అవకాశం కనబడడం లేదు. అయితే మోక్షజ్ఞ తారక కాంబినేషన్లో సినిమా రావడానికి అవకాశం ఉందని ఫిలిం నగర్ వర్గాలు సమాచారం. ఇప్పుడే హీరోగా ప్రయాణాన్ని ప్రారంభిస్తున్న మోక్షజ్ఞ మల్టీ స్టారర్ సినిమా చేసే అవకాశం ఉండదు. తాను మాస్ హీరోగా నిలదొక్కుకోవాలి, స్టార్డమ్ సంపాదించాలి, ఆ తర్వాతే మల్టీ స్టారర్. దీన్ని బట్టి అది కూడా కుదరకపోవచ్చు. ఏదేమైనప్పటికీ నందమూరి కుటుంబంలో ఇలా విభేదాలు ఉండటం మాత్రం శోచనీయమంటున్నారు అభిమానులు. తారక్ అభిమానులు డాకు మహారాజును బహిష్కరిస్తున్నట్లు సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. తెలుగుదేశం పార్టీ శ్రేణులు మాత్రం తాము సినిమా చూస్తామని, సూపర్ హిట్ చేస్తామంటూ పోటీగా వారు కామెంట్లు పెడుతున్నారు. ఈ గొడవలు ఇలాగే కొనసాగుతాయా, లేదంటే ఎవరైనా సయోధ్య కుదురుస్తారా అనేది కాలమే తేల్చాలి. దీని గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.